ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన ముద్దుగుమ్మలో sonali bindre ఒకరు. ఈ ముద్దుగుమ్మ మరాఠీతో పాటు సౌత్, తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో కూడా నటించి మెప్పించింది. 90లో ఆమె టాప్ హీరోయిన్ గా రాణించింది. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటించిన మురారి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది. మురారి సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. మహేష్ బాబు కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. అలాగే ఈ సినిమాతో తన నటనతో ప్రేక్షకులను మెప్పించింది sonali bindre. ఆ తర్వాత చిరంజీవి సరసన ఇంద్రాలో కనిపించింది. ఆ తర్వాత కృష్ణవంశీ దర్శకత్వంలో వహించిన ఖడ్గం సినిమాతో మరో హిట్ కొట్టేసింది. నాగార్జున సరసన మన్మధుడులో కనిపించింది. ఇలా వరుసగా హిట్స్ అందుకుంది. క్యాన్సర్ నుంచి బయటపడిన తరువాత సోనాలి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఈ కార్యక్రమంలో తాజాగా సోనాలి మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ చేసింది. 1994లో నేను ఇండస్ట్రీలోకి వచ్చాను. అప్పటితో పోలిస్తే అప్పటి పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉండేవని చెప్పింది. నా తోటి నటులకు నాకు మధ్య నిర్మాతలే రూమర్స్ సృష్టించేవారని కామెంట్స్ చేసింది సోనాలి. నేను ఇండస్ట్రీలోకి వచ్చిన మొదట్లో హీరోయిన్స్ అంతా బొద్దుగా ఉన్నారు, కానీ నేను సన్నగా ఉన్నాను. అందరూ నన్ను చూసి చాలా హేళన చేశారు అని తెలిపింది. అలాగే నాకు నాతో నటులకు మధ్య రూమర్స్ నిర్మాతలే క్రియేట్ చేశారు. అదో చెత్త ట్రెండ్ ఇప్పటికీ కొనసాగుతుందని తెలిపింది sonali bindre. రూమర్స్ ను మీడియాకు వెళ్లి లీక్ చేసేవాళ్ళు. ఇది తెలిసి నేను షాక్ అయ్యా అని చెప్పుకొచ్చింది. నాపై చాలా మంది కామెంట్స్ చేశారు. నిర్మాతలు నన్ను బరువు పెరగాలని క్లాసులు కూడా తీసుకున్నారు. కానీ నేను వాటిని పట్టించుకోలేదు. ఎందుకంటే నేను సినిమాల్లోకి రావాలని అనుకోలేదు. కానీ ఫ్యాన్స్ నన్ను స్టార్ను చేశారని తెలిపింది sonali bindre.